Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈ వీడియోలో మరి గ్రూప్ ఫోర్కి సంబంధించి వన్ is to two జాబితా ఎప్పుడు రావచ్చు, దాని తర్వాత మనకు జూనియర్ లెక్చరర్ ఫైనల్ కీ అనేది అప్డేట్ ఏమున్నది, సో టీఎస్పిఎస్కి నేను ఈ యొక్క రెండు రెండింటికి సంబంధించినటువంటి అప్డేట్ తెలుసుకుందామని చెప్పేసి మనము టీఎస్పిఎస్సి బోర్డుకి అయితే కాల్ చేయడం జరిగింది. సో దా అందులో వాళ్ళు ఏం చెప్పారు ఏంటనేది ఈ యొక్క వీడియోలో మరి క్లియర్ కట్గా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో మిత్రులందరూ కూడా దయచేసి తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక చూసినట్లయితే Telangana state public service commission, so మనకు కొత్తగా ఏర్ప ఏర్పడినటువంటి బోర్డు. సో ఇప్పటి వరకు కూడా జూనియర్ లెక్చరర్ యొక్క మరి ఫైనల్ కీ అనేది విడుదల చేయలేకపోతుంది. దాదాపుగా మరి పరీక్ష కంప్లీట్ అయ్యి ఏడు నెలలుగా వస్తుంది. సో ఎందుకు ఆలస్యం అవుతుంది, అదొక పాయింట్. తర్వాత మనకు గ్రూప్ ఫోర్కి సంబంధించి మనకు జిఆర్ఎల్ ఇచ్చి ఇప్పటికీ నలభై రోజులు పైగానే మరి గడుస్తుంది. సో మనకు ఎప్పుడు మెరిట్ జాబితా రావచ్చు, ఈ రెండు అంశాలకు సంబంధించినటువంటి అప్డేట్ ఏమున్నది, సో మరి దీనిపైన టిఎస్పిఎస్సి బోర్డు మరి ఏమని రిప్లై ఇచ్చింది, మీరు ఈ యొక్క ఆడియో క్లిప్లో వినండి. విన్న తర్వాత దీని గురించి నేను మాట్లాడతాను
Connect to one of our help desk associates or call back later. All of our associates are busy on another call. Please wait while we connect to.
Hello TSPSC.
Sir నమస్కారం సార్.
నమస్తే అండి, చెప్పండి.
ఇది జూనియర్ లెక్చరర్ ఫైనల్కి రిజల్ట్స్ ఎప్పుడు వస్తాయి సార్?
ఏంటండి?
జూనియర్ లెక్చరర్ ఫైనల్కి మరియు రిజల్ట్స్.
జేఎల్ చేస్తున్నారండి, ప్రాసెస్ ఫైనల్ స్టేజ్లో ఉంది, పెడతారు, కొద్దిగా వెయిట్ చేయండి.
అవునా? ఇప్పుడు ఎగ్జామ్ అయ్యి చాలా నెలలు అయిపోయింది సార్, ఏడు నెలలు అయిపోయింది.
అవునండి, చేస్తున్నారండి. సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ ప్రాబ్లం ఉండడం వల్ల డిలే అయ్యింది, పెడతారు.
ఇది దేనివల్ల డిలే అయింది సార్?
సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ దొరకపోవడం వల్ల డిలే అయిందండి.
ఆహా, okay okay, subjects experts, okay okay sir. Sir ఇది గ్రూప్ ఫోర్ది సార్, గ్రూప్ ఫోర్ది వన్ is to two జాబితా మెరిట్ జాబితా ఎప్పుడు వస్తుంది?
ఏడబ్ల్యూ తర్వాత అప్డేట్ రావచ్చండి మీకు.
ఏడబ్ల్యూ తర్వాత.
అవునండి.
Okay okay, thank you sir, thank you very much. Okay.
Okay అండి.
కదా. So Telangana state public service commission ఇప్పటి వరకు కూడా మరి జూనియర్ లెక్చరర్కి సంబంధించినటువంటి ఫైనల్ కీ అయితే రిలీజ్ చేయలేదు. ఎందుకు వాళ్ళు చెప్తున్నది ఏమంటే సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ అనేది ఇప్పటి వరకు మనకు దొరకలేదని చెప్పేసి అంటున్నారు. సో సబ్జెక్ట్స్ ఎక్స్పర్ట్ అనేది మరి ఇప్పటి వరకు దొరకలేదంట. సో ఎందుకని? సో మనకు అంటే తెలంగాణలో ప్రొఫెసర్లు లేరా ఏంటంటే నేను ప్రొఫెసర్లతోనే చేపిస్తారు కదా. సో మంచి మంచి ప్రొఫెసర్లు ఉంటారు. సో వాళ్ళు లేరా అసలు? అంటే సబ్జెక్టు ప్రతి సబ్జెక్టు సంబంధించి ఎంతో మంది ప్రొఫెసర్లు మనకు మరి అనేక యూనివర్సిటీలలో మరి మనకు అందుబాటులో ఉన్నారు. సో సబ్జెక్ట్ యొక్క ఎక్స్పర్ట్ దొరకట్లేరంట. అంటే ఫైనల్ కి ఖరారు చేసేందుకు, జేఎల్ యొక్క ఫైనల్ కి ఖరారు చేసేందుకు మరి సబ్జెక్ట్ యొక్క ఎక్స్పర్ట్ దొరకట్లేరంట. సో వాళ్ళు ఏంటంటే ఇది ఫైనల్, ఇప్పుడు కీలో అన్ని తప్పప్పులు ఏమైనా ఉంటే చూసి ఫైనల్ చేయాల్సి ఉంటుంది కదా. సో ఇది కరెక్టా ఇది తప్ప అన్నట్టుగా చూసి ఫైనల్ చేసేందుకు సబ్జెక్ట్ యొక్క ఎక్స్పర్ట్స్ అనేది దొరకట్లేరంట వీళ్ళకి, అందుకనే ఆలస్యం అవుతుందని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుంది. ఇది ఎంత విడ్డూరం అండి అసలు నిజంగా తెలంగాణలో అసలు మరి ఒక సబ్జెక్టుకి ఎక్స్పర్ట్ లేరంటే అసలు ఇది నిజంగా అసలు నమ్మబుద్ధి కాని అంశము. ఇక గ్రూప్ ఫోర్ కి సంబంధించి మనకి ఎప్పుడు రావచ్చు, మరి గ్రూప్ ఫోర్ యొక్క అప్డేట్ మనకి ఏంటని చెప్పేసి ఒకసారి అడిగాం. వాళ్ళు చెప్పినటువంటిది ఏంటంటే ఇప్పుడు ఏడబ్ల్యూకి సంబంధించి మనకు ఆల్రెడీ మరి ఆ వీళ్ళ యొక్క డాక్యుమెంట్ వెరిఫికేషన్ కానీ తర్వాత మనకు వెబ్ ఆప్షన్స్ కానీ అవుతున్నాయి. సో వీళ్ళ యొక్క ఫైనల్ లిస్ట్ వచ్చిన తర్వాత మేబీ ఎక్స్పెక్ట్ చెయ్యొచ్చు, దాని తర్వాత అప్డేట్ రావచ్చు అన్నట్లుగా చెప్తున్నారు. సో ఇది కూడా ఒక విధంగా మనకు మంచిదే, ఎందుకంటే బ్యాక్లాగ్ పోస్టులు ఉండకుండా ఒకటి అయిపోయిన తర్వాత ఒకటి ఇవ్వడం అనేది కూడా చాలా పద్ధతిగానే ఉంటుంది. వెయిట్ చేయడంలో అయితే అంత మరి బాధాకరమైనటువంటి అంశం ఏం కాదని చెప్పుకోవచ్చు. కానీ కొంచెం తొందరగా ఇస్తే బాగుంటుంది. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు గ్రూప్ ఫోర్ అభ్యర్థులు కూడా. సో టీఎస్పీఎస్సీ ఇప్పటికైనా సరే ఇటు జూనియర్ లెక్చరర్కి సంబంధించినటువంటి ఫైనల్ కీ కానీ అలాగే గ్రూప్ ఫోర్ యొక్క మెరిట్ జాబితా కానీ మరి ఎంత వీలైతే అంత తొందరగా ఇవ్వాలని చెప్పేసి నిరుద్యోగులు అయితే కోరుతా ఉన్నారు. సో వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.